Hi friends, welcome to Chitti Rangoli and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పులావ్ చేయబోతున్నాను. రెగ్యులర్గా చేసే గోంగూర చట్నీ, గోంగూర పప్పు కాకుండా ఒకసారి గోంగూర పులావ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ గోంగూర పులావ్ వీకెండ్స్కి, పార్టీస్కి ఈజీగా చేసుకోవచ్చు. ఈ గోంగూర పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి వేడెక్కాక హోల్ గరం మసాలా, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు వేయాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిలు కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు మూడు టమాటోస్ వేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ గోంగూర పులావ్లో హోల్ గరం మసాలా వేసుకునేటప్పుడు స్టార్ పువ్వు మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఆ ఫ్లేవర్ ఈ గోంగూరలో చాలా బాగుంటుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫ్రై కావాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎర్ర గోంగూర ఆకులు మాత్రమే వేసుకోండి. ఈ గోంగూర ఆకులు వేసి మంచిగా మూత పెట్టి మెత్తగా మగ్గే వరకు కుక్ చేసుకోండి. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత మనము రైస్కు సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక కప్పుకి నార్మల్ రైస్ అయితే ఒక కప్పుకి కప్పున్నర వాటర్ పోయండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి ఇప్పుడే సరిపడా. ఇప్పుడు ఈ వాటర్ మంచిగా మరిగేరాక హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రైస్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ మంచిగా మరిగేటప్పుడు వేసుకోవాలి. ఈ సిక్స్ మినిట్ హై ఫ్లేమ్లో, త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో చేసినట్లయితే హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి.
మూత తీసి చూస్తే పులావ్ ఇలా ఉంటుంది. మంచిగా పొడి పొడిగా వస్తుంది. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.